Audio Jungle.
R R academy తరపున కోచ్ సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో మన ఆళ్లగడ్డ నుండి ఇద్దరు అమ్మాయిలు మరియు ఇద్దరు అబ్బాయిలు కర్నూలు డిస్టిక్ తరపున రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలకు సెలెక్ట్ కావడం ఎంతో ఆనందదాయకం. ముఖ్యంగా కోచ్ సుబ్బరాయుడు సార్ గారు వాళ్ళ గురువు రమణారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని ఆళ్లగడ్డలో ఆ, ఆటల్లో కోచింగ్ ఇస్తూ పిల్లలు చదువే కాదు ఆటలు కూడా ముఖ్యం, ఆటల ద్వారా మనము ఆ, ముందుకు వెళ్తే మనకు ఎంతో పేరు కూడా వస్తుంది, అలాగే ఉద్యోగాలు తర్వాత చదువులో కూడా మనకు అడ్వాంటేజ్ అవుతుంది అని సార్ వాళ్ళకు నిర్విరామంగా ప్రాక్టీస్ చేయిస్తూ వాళ్ళు ముందుకెళ్ళడానికి ఎంతో సహకరిస్తున్నారు. ఈ ఆ, రాష్ట్ర స్థాయి పోటీల్లో ఎన్నికయ్యి ఆ, నేషనల్ లెవెల్స్ వెళ్ళిన పిల్లలకు జాబ్ పరంగా మరియు స్టడీస్ పరంగా ఎంతో అడ్వాంటేజ్ ఉంటుంది. ముఖ్యంగా మొన్న డిఎస్సిలో కూడా మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు ఆ, స్పోర్ట్స్ కోటాని త్రీ పర్సెంట్ చేయడం ఎంతో ఆ, ఆ, హర్షణీయం. ఇలా ఎంకరేజ్మెంట్ ఉన్నప్పుడు చాలా మంది పిల్లలకు మరియు తల్లిదండ్రులకు కూడా వాళ్ళ పిల్లలకు చదువు ద్వారానే కాదు స్పోర్ట్స్ ద్వారా కూడా కెరీర్ నిర్మించుకోవచ్చు అని అవగాహన ఏర్పడుతుంది. ఈ సార్ మార్గదర్శకత్వాన్ని ఆ, ఎన్నుకుంటూ మరింత మంది పిల్లలు ఆటల్లో పాల్గొంటూ కెరీర్ పరంగా మరియు స్పోర్ట్స్ పరంగా కూడా ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best for your state level cricket tournament and Varshini also best of luck and Bhadra all the best for your state level tournament. Hemanth all the best.